హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కేశవ మరియు చెంచలమ్మ అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ గుడికి వెళ్తారు. అక్కడికి సింధూర, చంటి కూడా వస్తారు. అందరూ కలిసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. కేశవ తన మనసులో నా కన్నబిడ్డ ఆచూకీ తెలిసేలా చేసి నా భార్యకి ఆనందం కలిగించేలా చెయ్యి స్వామి అని మొక్కుంటూ ఉంటారు తన మనసులో. చెంచలమ్మ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలాగే అక్కడ ఉన్న ఒక స్వామీజీ అయితే చెంచలమ్మని తన బిడ్డని కలుపుతున్నావా శివయ్య అంటూ శివలింగానికి మొక్కుంటూ పూజలు చేస్తూ ఉంటారు అక్కడ. సత్యవతి అయితే కేశవకు నిజం చెప్పడానికి ఇచ్చుకుంటూ వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న చెంచలమ్మ అయితే అక్కడ అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. వెంటనే అక్కడికి సింధూర చంటిని తీసుకొని వచ్చి అదే బంతిలో కూర్చోమని చెప్పి కూర్చోబెడుతుంది. వాళ్ళిద్దరిని చెంచలమ్మ చూస్తుంది. చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ చంటి సింధూర కలిసి అక్కడ భోజనానికి ఇద్దరు కలిసి కూర్చుంటారు. చెంచలమ్మ మాత్రం వడ్డించడం ఆపేసి వాళ్ళిద్దరిని చూస్తూ అలా నిల్చొని ఉండిపోతుంది. కేశవ కూడా సింధూర చంటిని చూసి చాలా షాక్ అవుతూ ఉంటాడు. సత్యవతి అయితే కేశవకు ఎలాగైనా సరే తన కన్నబిడ్డ గురించి నిజం చెప్పాలి అని వస్తూ ఉంటుంది. సింధూర చంటి కూడా అలా చూస్తూ ఉండిపోతారు, అత్తయ్య వడ్డిస్తుందో లేదో అని చెప్పి. చెంచలమ్మ మాత్రం వడ్డించకుండా అలాగే నిల్చొని ఉండిపోతూ ఉంటుంది. మరి చెంచలమ్మ చంటికి సింధూరాకి భోజనం వడ్డిస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.